హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ ముందుకి ఈ సామాన్ అయితే తీసుకొచ్చాను. చిన్న పిల్లలు ఆడుకునేవి కదా, నేను వన్ బై వన్ చూపిస్తాను. ఫస్ట్ ఇది వచ్చేటప్పటికి స్టవ్, అదే పొయ్యి. చూడండి బాగా స్ట్రాంగ్గా ఉంది. ఇది పొయ్యి అనమాట. అండ్ ఈ పొయ్యి మీద పెట్టుకోవడానికి బాండి చూడండి ఎంత చక్కగా ఎంత ముద్దుగా ఎలా ఉందో, చాలా బాగుంది. ఇది కూడా చాలా వెయిట్ ఉంది. ఇది కడాయి వచ్చేటప్పటికి చాలా అంటే చాలా బాగుంది అనమాట. అండ్ అలాగే వచ్చేటప్పటికి ఇవి గుంట పొంగనాలు వేసుకుంటాం కదా, అది గుంట పొంగనాలు వేసుకునేది చాలా బాగుంది. అసలు బాగా వెయిట్గా ఉన్నాయి, మందంగా ఉన్నాయి. చూడండి ఎంత మందంగా ఉన్నాయో. పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటారు. అండ్ అలాగే వచ్చేటప్పటికి బాండి చాలా అంటే చాలా బుజ్జిగా ముద్దుగా భలే ఉంది. పిల్లలు ఆడుకోవటానికి కూడా భలే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అండ్ అలాగే వచ్చేటప్పటికి దోశల ప్యాన్ బాగా చిన్న పిల్లలకైతే కొంచెం చిన్న మంట అలా పెట్టేసినా కానీ దోశ చాలా చిన్నవి పోసుకొని వాళ్ళు ఇంట్రెస్ట్గా తినేటట్లుగా ఉంటారు. చక్కగా ఉంది. అది తీసుకోవడానికి కూడా ఇది ఒకటి, దాన్ని ఏమంటారు, అట్ల కాడ. మీకు అట్ల కాడ కూడా చూపిస్తాను. ఇదిగో అట్ల కాడ ఇలా, ఇది కూడా చాలా బుజ్జిగా బాగుంది ఇదన్నమాట. అండ్ అలాగే క్యారేజ్ అనమాట. క్యారేజ్ వచ్చేటప్పుడు కూడా ఇది వన్ ఫోర్ ఉన్నాయి. ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత ముజ్జిగా ఎంత బాగుందో.
పిల్లలు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ బట్టి ఎక్కువగా ఫోన్కి అడిక్ట్ అవుతూ వాళ్ళు ఫోనే ఎక్కువ చూస్తూ ఉంటారు కాబట్టి ఇలాంటివి కొన్నాం అనుకోండి వాళ్ళే ఆడుకుంటూ ఉంటుంటారు. చూడండి ఎంత బాగుందో. అండ్ అలాగే ఇడ్లీ పాత్ర, బుజ్జిది ఇడ్లీ పాత్ర, ఒక ప్లేట్ వచ్చింది ఇది. దీని మీద మూత, ఇడ్లీ పాత్ర కూడా బాగుంది. ఇది కూడా స్టవ్ మీదకి బాగా సెట్ అవుతుంది ఈ ఇట్లా. అండ్ ఇంకొక ఐటెం వచ్చేటప్పటికి చపాతీ కర్ర. చపాతీ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. బుజ్జి బుజ్జి చపాతీలు అలా చేసుకొని పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు వీటి మీద ఇలా చేస్తూ ఉంటే. చూడండి చాలా బాగుంది. పిల్లలు తాగడానికి బుజ్జి గ్లాస్ ఇది. చూడండి గ్లాస్ కూడా చాలా చిన్నగా ఉంది, మందంగా ఉంది గ్లాస్ కూడా బాగా. ఒక అరగిద్ద వాటర్ పడుతుంది, భలే బుజ్జిగా బాగుంది. ఇది చిన్నది చక్కది స్పూను, మనం ఏదన్నా ఇలా తిప్పుకోనికి, ఇలా ఇలా తిప్పుకోవడానికి ఆడుకోవడానికి చాలా బాగుంటుంది ఇది. అలాగే ఫైవ్ గరిటెలు కూడా వచ్చాయి. ఇదేమో దోశ దోశలు తీసుకోవచ్చు. ఇదేమో చిన్నది స్పూను, అన్నం అన్నం స్పూను. ఇదేమైనా ఫ్రై సమ్ అట్లా చేసుకోనీకి. ఇది ఆయిల్ అలాగా పోసుకోవడానికి. చాలా బుజ్జిగా చాలా బాగున్నాయి ఈ ఫైవ్.
అండ్ అలాగే ఒక బ్యూటిఫుల్, ఇదేమనుకుంటున్నారు మీరు? ఫస్ట్ మీరేమనుకుంటున్నారో నేను చూపించిన చూపించక ముందే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇదైతే తాలింపు గింజలు బాక్స్ చూడండి, చాలా చిన్నగా ఉన్నాయి బుజ్జిగా. దీంట్లో నాలుగు వచ్చాయన్నమాట. తాలింపు గింజలు అలా పోసుకోవచ్చు, చాలా బాగుంది. నిజంగా ఇట్లా తయారు చేయాలంటేనే చాలా గ్రేట్ కదా. పిల్లలు చక్కగా ఆడుకుంటారు, హ్యాపీగా ఆడుకుంటారు. ఇదిగో ఇదేమో మజ్జిగ గుత్తి. మజ్జిగ గుత్తి కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. బాగా తిప్పుకోవచ్చు ఇది. అలాగే ఈ ఈ మజ్జిగ అలా చేసుకోవడానికి కొన్ని సామాను కూడా కొన్నాను, పిల్లలు ఆడుకుంటుంటారు కదా అని చెప్పేసి. అది చూపిస్తాను మీకు ఇప్పుడు. కడాయి టైప్ అనమాట ఇది. ఇదిగో బాగా సరిపోతుంది దీనికైతే. దీని మీదకి ప్లేట్ వచ్చింది, ప్లేట్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇవి కూడా చాలా మందంగా వచ్చేసాయి. ప్లేటు కూడా కొంచెం బరువుగా అనిపిస్తుంది, బాగా మందంగా ఉన్న ఈ గిన్నె కూడా చూస్తుంటే మీకే అర్థమవుతూ ఉండొచ్చు, చాలా అంటే చాలా మందంగా ఉందన్నమాట ఇది. దీని మీద ప్లేట్ ఇలా ఇలా అయితే నేను త్రీ సెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలాగ కడాయి లాగా త్రీ సెట్స్ తీసుకున్నాను. ఇది ఇది అండ్ ఇది సేమ్ అనమాట. ఇది వచ్చేటప్పటికి వీటి మీద కొంచెం స్మాల్, ఇంకొంచెం చిన్నదనమాట. ఇది నెంబర్ వన్ సైజు, అది టూ సైజు, ఈ రెండు బోత్ ఇలాగ మూడు అయితే తీసుకున్నాను అనమాట. ఒక దాంట్లో రైస్, ఒక దాంట్లో కర్రీ, ఒక దాంట్లో సమ్ పెరుగు సమ్, అట్లా అలాగ పిల్లలు అలాగా ఆడుకుంటూ తోడేసుకుంటూ అట్లా ఉంటారని చెప్పేసి నేనైతే ఈ మూడు తీసుకున్నాను అనమాట.
చాలా బాగున్నాయి కదండి ఇవైతే, సూపర్గా ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. అలాగే గిన్నెల సెట్ అయితే తీసుకున్నాను. ఆ గిన్నెల సెట్ మీద కూడా ప్లేట్స్ అయితే తీసుకున్నాను. ప్లేట్ అంటే మొత్తం సెట్ అనమాట. ఇవి వచ్చేటప్పటికి ఫోర్ ఉన్నాయి. ఆ ఫోర్ అనమాట. ఒక్కో దాని మీదకి ఒక్కో ప్లేటు. చాలా బాగున్నాయండి చూడండి. నాలుగింటి మీదకి నాలుగు. ఈ ఫోర్ సెట్స్ అనమాట. అలాగే వీటి మీదకి నేను మూతలు కూడా ఇంకొక సెట్ అయితే తీసుకున్నాను. పిల్లలు ఇంట్రెస్ట్గా ఆడుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి కొన్ని ఎక్కువ సామాను ఉన్నాయి అనుకోండి, వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఎక్కువసేపు ఆడుకోవడానికి. ఇలా అనమాట. వేటి మీద కన్నా ప్లేట్లు కూడా చూడండి ఎంత చిన్నగా ఎంత బాగున్నాయో. ఇవి ఫైవ్ ప్లేట్స్ వచ్చాయి. ఇవి కాకపోయినా మనం ఈ ప్లేట్స్ ఇట్లా అయినా పెట్టేసుకోవచ్చు. దీని మీదకి ఇట్లా ఇలా పెట్టేసుకోవచ్చు. అది ఇవన్నమాట ప్లేట్స్. లేదంటే వీటిని మనం భోజనం కింద మనం భోజనం అట్లా చేస్తుంటాం కదా, అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే పిల్లలు ఆడుకోవడానికి కదా, అట్లా కూడా వాళ్ళు యూజ్ చేసుకుంటూ ఉంటుంటారు. అండ్ అలాగే ఇది వచ్చేటప్పటికి వాటర్ అలా తాగడానికి ఏమంటాము మేమైతే చెంబు, ఇలా గ్లాస్ ఇట్లా అంటుంటాం అనమాట. అదే కలశం లాగా ఉంటుంది కదా అదనమాట. ఇది చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. పిల్లలు మన ఆడుకోవడానికి చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇవి. ఇవి వాళ్ళు కిందేసినా కానీ పగలవు అనమాట. చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంది ఇదైతే.